తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తుందని తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు అసెంబ్లీ తెదేపా అభ్యర్థి దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చారు. స్థానిక పాత బైపాస్లోని ఓ ఫంక్షన్ హాల్లో జిల్లాలోని న్యాయవాదులతో ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. న్యాయవాదులకు ఇంటి స్థలాలతో పాటు బీమాను వర్తింపజేయనున్నట్లు చెప్పారు. ప్రమాద బీమా 15 లక్షల రూపాయలు అందించేలా ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. న్యాయవాద మిత్ర పేరుతో యువ న్యాయవాదులకు 7,000 రూపాయల చొప్పున స్టైఫండ్ అందించనున్నట్లు తెలిపారు. ఒంగోలు ఎంపీ తెదేపా అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి విజయానికి న్యాయవాదులందరూ సహకరించాలన్నారు. సమావేశంలో జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, తెదేపా నాయకులు దామచర్ల సత్యనారాయణ, మాగుంట రాఘవరెడ్డి, న్యాయవాదుల సంఘ నాయకులు సన్నబోయిన శ్రీనివాసులు, మోహన్ దాస్, అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ జగన్ ప్రభుత్వంలో వీళ్ళిద్దరిని గెలిపించడానికి మనం చేయవలసిన చిరు TDP legal team, YCP legal, sorry, ఒక ప్రముఖ వ్యక్తి కొడుకు, ఒక ప్రముఖ సన్, నా తండ్రి ఎలా ఉంటాడో నేను అందరూ జాగ్రత్తగా ఉండాలి, చేయాలి. పారేసుకుని బయటకు వెళ్ళంగానే మీ ఇంటికి జగనన్న ఇల్లు తాళం అవుతుంది. ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా న్యాయమూర్తుల తీర్పు.
గారు కూడా లాస్ట్ టైం మనం లీగల్ సెల్ రాష్ట్ర స్థాయిలో 2 సార్లు మరి వారు చెప్పినట్టు కూడా ఎక్కడికక్కడ తర్వాత కాస్త కోస్త మనం కూడా న్యాయవాద మిత్రులందరూ కూడా మరి కాస్త కోస్త పొందుదాం.
పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరులు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే.
ప్లీజ్ అందరూ కోఆపరేట్ చేయండి. పోతే ఒక చిన్న విషయం ఏంటంటే హైకోర్టు కాబట్టి 3 పార్టీలు బలపరిచిన ఆయన కూడా మన వంతు మన పార్టీ తరఫున Thank you, thank you very much sir.
Land title act తెస్తే ఆ యాక్ట్ నుంచి వద్దు అని చెప్పి ముందుగా పోరాడినటువంటి వ్యక్తులు ఎవరంటే అది అడ్వకేట్స్ మాత్రమే. నిజంగా వాళ్ళని అభినందించాలి. ఆ యాక్ట్ వల్ల మనకి జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడైనా ఏదన్నా చిన్న సమస్య వస్తే న్యాయవాదుల దగ్గరికి వచ్చి అది కోర్టులో పరిష్కరించే దిశగా మనం చేసుకుంటాం. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ యాక్ట్ వల్ల వాళ్ళ మనుషులతో కబ్జా చేయించి మరలా అది కబ్జా జరిగింది, నా ఆస్తి నాకు అప్పచెప్పండి అని చెప్పి కోర్టుకు వెళ్ళటానికి కూడా లేకుండా ఒక ఆర్టీఓనో కలెక్టర్నో అక్కడ పెట్టి తను చెప్పినట్టు చేయించుకోవడానికి ఆస్తులు, ప్రజల ఆస్తులు ప్రజల మెడపై కత్తి పెట్టుకొని రాయించుకోవడానికి ఈ యాక్ట్ పెట్టాడు. ఈ యాక్ట్ గురించి ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది.
ఆ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చాడు. ఒక ఆర్డీఓ, ఒక పొలిటీషియన్, వాళ్ళు ఇంకొక వింగు వాళ్ళు కలిసి నిర్ణయిస్తారంట హక్కులని. అలా ఏమవుతుందంటే ప్రతి క్షణము బిక్కు బిక్కుమంటూ జీవితాన్ని గడుపుతున్నాం. ఎవరి మీద ఎప్పుడు కేసులు పెడతారో తెలియదు, ఎవరిని తీసుకెళ్ళి రిమాండ్లో పెడతారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారి వయసు 75 సంవత్సరాలు. ఆ వ్యక్తిని 59 రోజులు జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ వెంబడబడ్డారు. అవినాష్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేయలేకపోయింది ఈ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ ఎంత వెంబడబడ్డా కూడా అరెస్ట్ చేయలేకపోయింది. మీకు చిన్న సామెత చెప్పాలి. లార్డ్ జార్జ్ బెర్నార్డ్ షాని నాలాంటి ఒకడు అమాయకుడు, అయ్యా మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఏమవుద్దన్నాడంట. బెర్నార్డ్ షా ఏం చెప్పాడంటే, మూడో ప్రపంచ యుద్ధం సంగతి నాకు తెలియదు కానీ నాలుగో ప్రపంచ యుద్ధం వస్తే రాళ్లతో కొట్టుకుంటారు అంటే మొత్తం స్మాష్, నాశనం అయిపోయింది.
ఒక ఐఆర్ఎస్ అది ఒక అతను చెన్నైలో సెటిల్ అయితే అతను ల్యాండ్ కూడా కబ్జా చేసి ఆయన వచ్చేసే లోపల ఆ సైట్ గోడలు కూడా కట్టేశారు. ఇదేంది నా సైట్ నేను ఎప్పుడు కట్టానని చెప్పి పోయి ఆయన రిజిస్టర్ ఆఫీస్లో మొత్తం కూడా తీస్తే, ఈసీలు తీస్తే అప్పటికి 4 చేతులు మారిపోయింది. ఆ తర్వాత అప్పుడు అతను పోయి ఎస్పీకి వీరందరూ కంప్లైంట్ ఇస్తే అప్పుడు బయటకు వచ్చినాయి. అప్పుడు దాకా కూడా చెప్పటానికి కూడా భయపడ్డారు ఇక్కడ ఉండే ప్రజలు, ఎందుకు వచ్చింది ఏదో ఒకటి అని చెప్పేసి. ఒకడేమో కబ్జా చేయటం, ఇంకొకడేమో పిలవటం, సరే ఏదో జరిగిపోయిందిలే, ఆడ కోటి రూపాయలు ఉంది, ఇదిగో ఒక 50 లక్షలు ఇస్తారు తీసుకో, ఎందుకు ఈ గొడవ ఎందుకు, ఇక్కడ సంతకం పెట్టేసాయి అని మళ్ళీ కాంప్రమైజ్ చేయటం. ఆ విధమైన పరిస్థితులు కూడా మన ఒంగోలులో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఒంగోలులో కూడా పీస్ఫుల్ వాతావరణం లేకుండా పోయింది. గంజాయికి కొంతమందిని పెట్టి చిన్న పిల్లలు 22 సంవత్సరాలు అట్లా ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు గంజాయి అలవాటు చేశారు. గంజాయితోటి ఈరోజు ఒంగోలులో బెదిరింపులు, వాళ్ళంతా ఇంక రెండో పని ఉండదు. వాళ్ళ గంజాయి తాపీయటం, మందు ఇయటం, భోజనాలు పెట్టడం, వాళ్ళని ఎవరిని కొట్టాలంటే వాళ్ళ ఇంటి మీదకి పంపించటం, ఈ విధంగా మన ఒంగోలు కూడా గంజాయి అయిపోయింది. పక్క రాష్ట్రాల్లో ఏడన్నా గంజాయి దొరికితే ఎక్కడ పట్టుకున్నారంటే ఆంధ్రాలో నుంచి వచ్చిందని చెప్పేసి చెప్పే పరిస్థితిలో మన గంజాయి రాష్ట్రంగా మనకు తయారైపోయింది. ఈరోజు ఇట్లాగా వ్యవస్థలు ఈ విధంగా ఉండే పరిస్థితులను కూడా మార్పు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పీస్ఫుల్ వాతావరణం తీసుకురావాలి. మనమేదో మేము కూడా మిమ్మల్ని అందరం కోరుకునేది ఒకటే, ఎన్నికలప్పుడు వచ్చేసి మనం అంతా ఇట్లా కూర్చొని మీరు సపోర్ట్ చేసేది అనేది కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం ఇదే విధంగా మనం ఒకసారి కూర్చోవాలి. కూర్చొని మీ సమస్యలు ఏంటి అనేది కూడా మీరు చెప్పండి. తప్పకుండా కూడా మేము అందరం మీకు అండగా ఉంటాం. మీకు ఏ విధంగా ఇబ్బందులు రాకుండా చూసే బాధ్యత కూడా మేము చేస్తాం. అంతేగాని మీరు ఒకరికొకరు కూడా మీరు ఒకరు చెప్పుకోకుండా, ఒక యూనిటీ లేకుండా, అదేవిధంగా మీ సమస్యల మీద మీకు మగ్గుతా మీరు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు మనసులో పెట్టుకుంటే అయ్యేది కాదు. ఒక అసోసియేషన్ ఈరోజు దాస్ గారు అధ్యక్షులు అయ్యారు.
న్యాయం అనేది కూడా ఉందనే నేచర్ భగవంతుడు అనేది ఎప్పుడు కూడా చూపిస్తుంటాడు. కాబట్టి అది మీ న్యాయవాదుల ద్వారానో న్యాయాధిపతుల ద్వారానో చాలా వరకు ప్రజలు కొంత శాంతితో ఉండగలిగారని అంటే ఆ జడ్జెస్ ఇచ్చిన ఆర్డర్స్తో, మీరు ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్తో ప్రజలకి కొంత ఇబ్బంది అనేది తగ్గించారు. లేకుంటే కోర్టు కేసులతోనే సతమతం అయిపోయి పొలిటికల్గా ఎక్కువగా కూడా ఇతరత్ర వ్యాపారాల్లో కేసులు ఉండటం అనేది వేరే, పొలిటికల్గా చాలా ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా పడ్డారని అంటే చూస్తూనే ఉన్నప్పుడు కూడా అసహాయాలు ఉన్నాయి. దాన్ని మనం ఏం చేయగలిగేది తక్కువ. మీరు అయినా కూడా బొక్కబోయిన ధైర్యంతో కూడా ఎప్పుడు కూడా ఎటువంటి ఆలోచనలు కూడా లేకుండా మన లాయర్ ఉన్నాడు, మన కొరకు వాదిస్తాడని కార్యకర్తలు అందరూ కూడా నాయకులు నమ్మకం పెట్టుకొని ఆ న్యాయ వ్యవస్థ అంటే ఒక దేవుళ్ళలాగా నిలిచిపోయారు మీరందరూ కూడా అనేది మీకు అందరు కూడా నేను తెలుపుతూ కాపాడారు ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాల కాలంలో. ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి. ఎన్డీఏ కూటమి అనేది ఏర్పడిన తర్వాత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు కూడా మరలా కూడా ఆయన పదవీ బాధ్యతలు తీసుకుంటారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టుకుంటారు. ఆ తర్వాత ఈ న్యాయ వ్యవస్థ అనేది కోర్టు కేసులు ఎటువంటి అనేది కూడా ప్రక్షాళన చేసేదానికి వారు న్యాయవాదుల సదస్సులో చెప్పినట్టుగా ఉన్నాయి.